బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ప్రేరణ ఎంత ఫేమస్సో మనందరికీ తెలిసిందే. తనంత ఫేమస్సో తన భర్త కూడా అంతే ఫేమస్ అయిపోయాడు ఫ్యామిలీ వీక్ తర్వాత నుంచి. శ్రీపాద్తో పెళ్లి జరిగిన తర్వాత చాలా సందర్భాల్లో శ్రీపాద్ గురించి తను చెప్పింది. అయితే ఇక బిగ్ బాస్ హౌస్ లోపలికి శ్రీపాద్ రావడం, ప్రేరణ శ్రీపాద్ ఇద్దరికి ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా బిగ్ బాస్ యాజమాన్యం సూపర్ డేట్ని ప్లాన్ చేయడం ఇదంతా కూడా మనం చూసాం. అయితే దానికి సంబంధించి చాలామంది ప్రేరణని అలాగే వాళ్ళ హస్బెండ్ శ్రీపాద్ డేట్ని వాళ్ళ ఫ్యాన్స్ అయితే ఎంజాయ్ చేశారు. కానీ ఫ్యాన్స్ కాని వాళ్ళు మాత్రం చాలా దారుణంగా ట్రోలింగ్ చేశారు. అసలు వీళ్ళిద్దరిది చాలా ఓవర్గా అనిపించింది అంటూ ఏవేవో నెగిటివ్గా కామెంట్స్ చేశారు. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ప్రేరణ ఆ విషయంలో కొంత ఫీల్ అయిందని చెప్పొచ్చు నెగిటివ్గా. అయితే తాజాగా ఇస్మార్ట్ జోడీకి ప్రేరణకి ప్రేరణని అలాగే వాళ్ళ హస్బెండ్ శ్రీపాద్ని ఇద్దరిని పిలవడం జరిగింది ఓంకార్. అయితే ఇక ఆ విషయం గురించి మొట్టమొదటిసారి ప్రేరణ ఒక షాకింగ్ నిర్ణయం తీసుకుందంట. అదేంటి అంటే ఇప్పటికే నెగిటివ్ కామెంట్స్, ట్రోలింగ్స్ చాలా దారుణంగా జరగడం వల్ల శ్రీపాద్తో పాటుగా వాళ్ళ ఫ్యామిలీ కొంచెం హర్ట్ అయ్యారట. మళ్ళీ ఇప్పుడు ఈ స్మార్ట్ జోడీకి వెళ్ళి మరి కొంత నెగిటివిటీని మూటకట్టుకునే ఆలోచనలో మేము లేము అంటూ చెప్పినట్టు తెలుస్తుంది. అయితే మరి ఆ నిర్ణయం తర్వాత తను మార్చుకుంటుందా, అదే ఉంటుందా అనేది తెలియాల్సి ఉంది.